కృష్ణం వందే జగద్గురు. బాల్యంలో వెన్నదొంగగా వన్నెకెక్కినవాడు, మన్ను తిన్నాడని గద్దించిన తల్లి యశోదకు తన నోట ఏడేడు 14 లోకాలను చూపించినవాడు, బృందావనంలో వేణుగానం వినిపిస్తూ గోపికలను రాసలీలలతో అలరించినవాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ నెరవేర్చినవాడు, కురుక్షేత్రంలో బంధువులను తన చేతులతో చంపలేనని, యుద్ధం చేయలేనని అస్త్రాలను విడిచిపెట్టిన అర్జునుడికి భగవద్గీతను బోధించి కర్తవ్యోన్ముఖుణ్ణి చేసినవాడు. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ గురించి ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఈ వీడియో సభక్తికంగా సమర్పిస్తున్నాను. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణునిగా అవతరించాడు. త్రేతాయుగంలో విష్ణువు రామునిగా అవతరించినప్పుడు ఆదిశేషుడు అన్నమాట జవదాటని లక్ష్మణునిగా అవతరించాడు. తదుపరి అవతారంలో విష్ణువు యొక్క అన్నగా జన్మించాలని విష్ణువు నుండి వరం కోరాడు. ఆ వరం కారణం చేత బలరాముడు అన్నగా, కృష్ణుడు తమ్ముడిగా అవతరించారు. అన్నదమ్ములైన బలరామకృష్ణులు అపూర్వ సహోదరులు. వారి ప్రేమాభిమానాలు అనిర్వచనీయమైనవి. విద్యాబుద్ధులు నేర్చుకుని ఉన్నతులు కావాలని బలరామకృష్ణులు సాందీపుని ఆశ్రమానికి వెళ్లారు. మహర్షులలో పేరెన్నికగన్నవారు సాందీపుడు. గురుకులంలోని ఇతర శిష్యులతో కలిసి ఆశ్రమానికి కావలసిన సేవలు చేసి గురు శుశ్రూషలతో తరించాడు బాలకృష్ణుడు. సాందీపుని శిక్షణలో 64 రోజుల్లో 64 కళలు నేర్చుకోవడమే కాక వేద శాస్త్రాలతో పాటుగా సకల విద్యా పారంగతులయ్యారు. విద్యాబుద్ధులు నేర్పిన గురువునకు గురుదక్షిణ సమర్పించుకోవాలి. అలా చేయకపోతే నేర్చుకున్న విద్యకు అర్థం పరమార్థం ఉండదు. అందుకే పురాణాలలో ఎంతోమంది శ్రేష్ఠులు గురుదక్షిణ సమర్పించినట్లు మన కథనాల్లో విని ఉన్నాము. సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు సైతం గురువు దగ్గర విద్యనభ్యసించి గురుదక్షిణ సమర్పించుకున్నాడు. గోవింద అని పిలువబడే శ్రీకృష్ణ పరమాత్మ శాశ్వతమైన ఆనందకరమైన ఆధ్యాత్మిక శరీరాన్ని కలిగి ఉన్నాడు. అతను అన్నింటికీ మూలం. ఆయనకు వేరే మూలము లేదు. అన్ని కారణాలకు ప్రధాన కారణం శ్రీకృష్ణ పరమాత్మ. రుక్మిణి, జాంబవతి, సత్యభామ, కాళింది, నాగ్నజితి, మిత్రవింద, లక్ష్మణ మరియు భద్రలు శ్రీకృష్ణుని యొక్క అష్టభార్యలు. అష్టభార్యల ద్వారా శ్రీకృష్ణుడు జన్మనిచ్చినటువంటి అనేక మంది సంతానం కలదని గ్రంథాలు పేర్కొంటున్నాయి. వారిలో ప్రముఖుడు రుక్మిణీ కుమారుడైన ప్రద్యుమ్నుడు. శ్రీకృష్ణునికి అత్యంత ప్రియమైనటువంటి కుచేలుడు అధిక సంతానము వలన దరిద్ర బాధను అనుభవిస్తూ ఉండగా కుచేలుడి భార్య లోకరక్షకుడైన శ్రీకృష్ణుని దర్శనం చేసుకుని రమ్మని ఉపదేశమిస్తుంది. భార్య ఉపదేశాన్ని అనుసరిస్తూ ద్వారకా నగరానికి బయలుదేరిన అతనికి తన భార్య ఒక చిన్న అటుకుల మూట ఇస్తుంది. కుచేలుడు ద్వారకను చేరుకుని అక్కడ ఉన్న దివ్యమైన భవనాలు, రాజప్రాసాదాలు చూసి, ఈ రాజధానిలో నన్ను శ్రీకృష్ణ పరమాత్మను కలవనిస్తారా అని సందేహపడిన కుచేలుడిని స్వయంగా రాజ్యసభలోకి ఆహ్వానించి ఉచితాసనమిచ్చి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన శిరస్సుపై చల్లుకుని ఉపచారాలు చేసి మిత్రుని యోగక్షేమాలు తెలుసుకుని గుప్పెడు అటుకులకే పరవశించిపోయి కుచేలుని సకల దారిద్ర్యాలను తొలగించి సకల సంపదలను ప్రసాదించిన భక్త సులభుడు, స్నేహశీలి అయిన శ్రీకృష్ణ పరమాత్మ. కర్షయతి ఇతి కృష్ణ అనే ఉత్పత్తి ఆధారంగా జనించిన అర్థానికి సార్థకత కలిగించిన వాడు శ్రీకృష్ణుడు. ఎవని కనురెప్పపాటు కాలం బ్రహ్మ ఆయుర్దాయమో అటువంటి ఆత్మస్వరూపుడైన పరబ్రహ్మమే శ్రీకృష్ణుడు అని బ్రహ్మవైవర్త పురాణంలోని ద్వితీయ ఖండంలో రెండవ అధ్యాయంలో పేర్కొనబడింది.
యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే.
ఏ కాలమున ధర్మమునకు హాని కలుగునో, అధర్మము వృద్ధి నందునో ఆయా సమయముల యందు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణముల కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాను. యోగీశ్వరుడనే పదానికి అర్హుడు శ్రీకృష్ణ పరమాత్మ. కొడుకుగా, స్నేహితునిగా, భర్తగా, తండ్రిగా, రక్షకునిగా, శిష్యునిగా ఏ పాత్ర గమనించినా తన వల్ల ఆయా వ్యక్తులు సంపూర్ణంగా సంతృప్తి చెందినట్లు కనిపిస్తుంది. ఇవన్నీ అతనిలో లీనమై అతనిని ఒక గీతాచార్యునిగా, జగద్గురువుగా నిలబెట్టాయి. అందుకే అర్జునునికి ఉపదేశించినటువంటి గీతలోని ప్రతి అక్షరము ఎంతో విలువైనది, అమూల్యమైనది, విశ్వజనీనమైనది, మానవాళిని ఉద్ధరించడానికి హేతుభూతమైనది. నామోచ్చారణ మాత్రేన నిర్ధూత కలిర్భవతి అని కలిసంతరణోపనిషత్తు పేర్కొన్నది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ పరమ తారక మోక్ష మంత్రాన్ని జపించడం ద్వారా కలిపురుషుని ప్రభావం మానవులపై పడదని, పరమ మోక్ష సాధనమని కలిసంతరణోపనిషత్తు చెబుతున్నది. భగవంతుని చేరుకోవడానికి, భగవంతుని మన దగ్గరకు చేర్చడానికి మహోత్కృష్టమైనటువంటి సాధనాలు ఎన్నో. జప తప హోమ యజ్ఞ యాగాదులు, సంకీర్తనలు, పరమ భాగవతుడైనటువంటి పరమాత్మను గురించి చేసినటువంటి రచనలు, ఆ పరమాత్మను గురించి మాట్లాడేటువంటి మాటలు వాచిక తపస్సు అని, అది కైవల్య పదాన్ని అందజేస్తుందని భగవద్గీతలో చెప్పబడింది. అసలు మానవ జన్మ యొక్క ప్రధాన ప్రయోజనం ఈ శరీరాన్ని మనం ఒక సాధనంగా ఉపయోగించుకుని భగవద్ ధ్యానం చేసి పునరావృత్తి రహిత శాశ్వత కైవల్య పదాన్ని పొందాలని శ్రీమద్ భాగవతాన్ని ఆంధ్రీకరించినటువంటి పోతనామాత్యుల వారి బోధన. నారాయణ అని తలచినంతనే సకల పాపాలు పారద్రోలి పరమ పాపులకునైన వైకుంఠ పదవిని ప్రసాదించు శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణమూర్తి ఉండగా వేరొకరిని పూజించే కర్మ మనకెందుకు? స్వస్తి శ్రీ ముఖనామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతౌ శ్రావణ బహుళ అష్టమి రోహిణీ నక్షత్రం 4వ పాదం బుధవారం నాడు అర్ధరాత్రి యదువంశంలో దేవకీదేవి వసుదేవుల పుత్రునిగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మించాడు. కలియుగంలో కలుషాల్ని హరించి పుణ్యాన్ని ప్రసాదించే పర్వదినం శ్రీకృష్ణ జన్మాష్టమి అని బ్రహ్మాండ పురాణం వివరించింది.
మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం వందే విష్ణుం సర్వలోకైకనాథం.
ఇలాంటి మరెన్నో మంచి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.